నెల్లూరు రూరల్ మండలం మాదరాజుగూడూరు, ధనలక్ష్మీపురం ప్రాంతాలలో నేలటూరు గ్రామ ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఆర్&ఆర్ కాలనీల నిర్మాణాలను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆర్&ఆర్ కాలనీ నిర్మాణాలు 5 ఏళ్లుగా జాప్యం జరగడంపై ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఎస్వి యూనివర్సిటీ ఆధ్వర్యంలో స్టీల్ క్వాలిటీ చెక్ చేయించి పనులను నాణ్యతతో చేయించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మాదరాజుగూడూరు వద్ద ఒక్కో ఇంటికి 30 అంకణాలు, ధనలక్ష్మీపురం వద్ద ఒక్కో ఇంటికి 25 అంకణాలు స్థలం కేటాయించామని, ఒక్కో ఇంటిని 17 లక్షల రూపాయలు వెచ్చించి 9.7 అంకణాలు కట్టుబడి జరిగేలా నిధులు మంజూరు చేశామని ఆయన పేర్కొన్నారు. మొత్తంగా 320 కోట్ల విలువైన కాలనీలను నేలటూరు ప్రజలకు అందించబోతున్నామని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
ఇప్పుడు నేలటూరు ఆ థర్మల్ స్టేషన్స్ వచ్చినందువల్ల ముత్తుకూరు మండలంలో నేలటూరు గ్రామాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి అప్పుడు నిర్ణయం చేసుకున్నాం. మొత్తం 480 ఇళ్ళు, మాదరాజుగూడూరులో 309, ధనలక్ష్మీపురంలో 171, రెండు కలిసి 480 ఇళ్ళు. దీనికి ఓవరాల్గా శాంక్షన్డ్ అమౌంట్ వచ్చేసేసి 102 కోట్ల 80 లక్షలు, 102 కోట్ల 80 లక్షలు. దీంట్లో ఒక 55 ఇళ్ళు కంప్లీట్ అయిపోయినాయి, ఫినిషింగ్ స్టేజ్లో వచ్చేసేసినాయి. అయితే మిగతా అన్ని స్టేజెస్లో ఉన్నాయి. అది మా టైంలో నేను శాంక్షన్ చేయించి ఫౌండేషన్ వేసి పనులు మొదలు పెట్టించా. అక్కడేమో వాళ్ళు బూడిదలో మగ్గిపోతున్నారు, పొల్యూషన్లో ఇబ్బంది అయిపోతున్నారు, అతలాకుతలం అయిపోతుంది. చిన్న బిడ్డల దగ్గర నుంచి అందరూ కాలుష్యం వల్ల వచ్చే జబ్బులను ఎదుర్కొంటున్నారు. ఇక్కడేమో గత 5 ఏళ్ళు దీన్ని అసలు టోటల్గా ఆయన ఎమ్మెల్యే, మంత్రి, ప్రభుత్వం ఏం చేసిందో అర్థం కాదు, కంప్లీట్గా ఆపేశారు. ఇప్పుడు దానివల్ల ఏంటి, క్వాలిటీ తగ్గిపోయే పరిస్థితి. ఆ కమ్ములు తుప్పు పట్టడం, దొంగలు వచ్చి వస్తువులు ఎత్తుకుపోవటం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా ఈ 6 ఏళ్ల తర్వాత వస్తువుల రేట్లు పెరిగిపోయినాయి, కన్స్ట్రక్షన్ రేటు పెరిగిపోయింది. అయినా నేను ఇక్కడ చూసింది ఏంటంటే క్వాలిటీ వర్క్ నాకు కనబడుతుంది, ఒకటి అర డిఫెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు ఏఈలకి చెప్పాను. చీఫ్ ఇంజనీర్ వచ్చి ఇన్స్పెక్ట్ చేసిపోయినాడు, నేను మాట్లాడిన తర్వాత చూసిపోయినాడు. 2022లో కూడా ఈ క్వాలిటీ మీద ఎస్వి యూనివర్సిటీ స్టడీ చేసి క్వాలిటీ రిపోర్ట్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే సిఈ వచ్చిపోయినాడు, మళ్ళీ ఆ కమ్ములన్నీ టెస్ట్కి ఎస్వి యూనివర్సిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే ఆ సేమ్ వాడుకుంటాము, కాదంటే రిమూవ్ చేసి మళ్ళీ కడతామన్నారు. యాప్ పైన మిద్ది మీద ఎక్కితే కొంచెం అంతా బొక్కలు పడింది, ఇసుక కనిపిస్తుంది. అటువంటి డిఫెక్టివ్ వర్క్స్ అన్నీ రెక్టిఫై చేయమని చెప్పా. ఒక మాట నేను ఇంజనీర్లకి చెప్తుండా మీ సమక్షంలో, నో కాంప్రమైజ్, కాంట్రాక్టర్ ఎవరనేది కాదు. అవసరమైతే కాంట్రాక్టర్కి గన అక్కడ ఇబ్బందికరం వచ్చి 6 ఏళ్ళ వల్ల వచ్చి దొంగతనం వచ్చి లేకపోతే క్వాలిటీ డిఫెక్ట్ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఫాల్ట్ కాబట్టి వాళ్ళకి రివైజ్ చేసి ఏం చేయాలో కావాలంటే నేను చేయిస్తా. కానీ క్వాలిటీలో మాత్రం పేదోళ్ళు ఉండే కుటుంబాల్లో క్వాలిటీకి నష్టం జరిగితే ఒప్పుకునే ప్రసక్తిలే. ఇప్పుడు జగనన్న కాలనీ ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్ళ మీద నేను పోయి ప్రత్యక్షంగా చూసి కాలుతో తంతే పడిపోతున్నాయి. కమ్ములు పెట్టాల్సిన లో లయింగ్ ఏరియాస్లో కూడా కమ్ములు లేకుండా డైరెక్ట్గా బేస్మెంట్ పైన లింటల్ లెవెల్ దాకా కట్టుకుంటూ పోయినారు. కోట్ల రూపాయలు దోచేసుకున్నారు. ఈ జిల్లా హౌసింగ్ మీద ముఖ్యమంత్రి గారికి ఇచ్చి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా, పేద బిడ్డలు విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. ఈ దారుణం. అక్కడైతే వరిగొండ ఆ ఇళ్ళే పనికిరావు, 300 చిల్లర ఇళ్ళు పనికే రావు, మళ్ళీ తిరిగి తీసి కట్టాలా. ఈ పాపాలన్నీ ఎవరి గత 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో. అందుకని ఇప్పుడు ఆ గ్రామాలు తరలించాలి కాబట్టి ఆ రోజు వావిలేటిపాడు నుంచి మాదిరాజుగూడూరు నుంచి ధనలక్ష్మీపురం వరకు ల్యాండ్ అక్వైర్ చేయించే దాంట్లో, ఇల్లు శాంక్షన్ చేయించే దాంట్లో 108 కోట్ల రూపాయలు, 102 కోట్ల రూపాయలు, 102 కోట్ల 80 లక్షలు శాంక్షన్ చేయించే దాంట్లో ఇదంతా తెలుగుదేశం టైంలో బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మంత్రిగా ఉన్నప్పుడు జరిగినాయి. 5 సంవత్సరాలు మూల కూర్చోబెట్టేశారు. వాళ్ళకి ఎట్ట మనసు వచ్చిందో అర్థం కాదు. ఈ ఇళ్ళు వదిలేసినారు, అక్కడ జగనన్న కాలనీ దోచేసుకుని వెళ్ళిపోయినారు. నేను ఏ విధంగా నీకు మనసు వస్తుంది అని చెప్పేసి అడుగుతుండా.
అంటే వాళ్ళు మాత్రం ఈ ఇంట్లో కూడా ఉండేదానికి లేదా? నువ్వు కానీ కట్టించుంటే డెఫినెట్గా మరో జగనన్న కాలనీ అయ్యి ఉండేది, మరో జగనన్న కాలనీ కట్టించుండేవాడివి. ఒక వాల్యుబుల్ సైట్ కొన్నాం, ధనలక్ష్మీపురం, మాదరాజు గూడూరు, ఒక బ్యూటిఫుల్ సైట్ కొన్నాం. 2 లక్షలు అంకణం అంట మాదరాజు ధనలక్ష్మీపురంలో. అక్కడ 1,00,000 రూపాయలు అంకణం అంట వాళ్ళకి ఇస్తున్నాం. ఇది ఊహించని పరిణామం. అవన్నీ మా టైంలో చేసాం, శాంక్షన్ చేయించాం, ల్యాండ్ అక్వైర్ చేసాం, 102 కోట్ల రూపాయలు, 102 కోట్ల 80 లక్షలు కన్స్ట్రక్షన్కి హ్యాండ్ ఓవర్ చేసాం. మంచి క్వాలిటీ వర్క్ జరుగుతూ ఉంది. కానీ 6 ఏళ్ళు అయిపోతే అయ్యను తుప్పు పట్టడం ఇటువంటివి జరుగుతాయిగా. ఈరోజు ఆ కాంట్రాక్టర్ కాస్ట్ పెరిగిపోయిందిగా, సిమెంట్ అయినా స్టీల్ అయినా శాండ్ అయినా అన్నీ పెరిగిపోయినాయిగా. ఆ రోజు పరిస్థితి ఏంది? మా టైంలో ఫ్రీ శాండ్, ఇప్పుడు కూడా ఫ్రీ శాండే, బట్ కాస్ట్ ఆ డ్రెడ్జింగ్ చేసి లోడ్ చేసిన కాస్ట్ మాత్రం కట్టాలి. ఇవన్నీ ఉండయి. కానీ నువ్వు 5 సంవత్సరాల్లో ఒక్కసారన్నా ఇన్స్పెక్ట్ చేసావా? ఒక్కసారన్నా చేసావా? లేదు కదా. అంటే నీకు ఓపిక లేదు. కలెక్షన్ లెక్క పెట్టుకోవటం, మట్టి అమ్ముకోవటం, ఎర్రమట్టి అమ్ముకోవటం, ఇసుక అమ్ముకోవటం తీరిక ఏడుంది? ఏం చెప్తావు ఈరోజు నేలటూరు వాళ్ళకి? ఏం సమాధానం చెప్తావు చెప్పు. ఇప్పుడు నేను మళ్ళీ ఎలక్ట్ అయితే ఇప్పుడు అవి మళ్ళీ పనులు మొదలు పెట్టించాలనా? ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ పెండింగ్ బిల్లు రిలీజ్ చేయించి ఇప్పుడు పనులు మొదలు పెట్టించాలనా? కాంట్రాక్టర్లు వెళ్ళిపోయినారు పరిగెత్తి, ఆడ దొంగలు పడి మొత్తం ఆడ చూపించారు. అక్కడ ఆ రైలింగ్ దగ్గర నుంచి బేసిన్ల దగ్గర నుంచి పగలగొట్టేశారు. ఉన్న ఇనుప కమ్ములకి ఉండే రింగులన్నీ తీసేసి కలిపినారు దొంగలు పడి దొంగలు పడి. దుర్మార్గమైన పరిపాలన లాస్ట్ 5 years. And Jaganmohan Reddy ఒకసారి ఒక టైప్ ఆఫ్ దోపిడీ అయితే ఈయన ఇంకొక టైప్ ఆఫ్ దోపిడీ. నువ్వు ఎందుకు ఇల్లు పూర్తి చేయలేదో చెప్పు. ఏదో చెప్పాడంట ఆర్&ఆర్ కాదు ఇదన్నంట. ఆర్&ఆర్ కాకుండా 400 చిల్లర ఇల్లు ఏం చేయాలనుకున్నావు? జగనన్న ఇల్లు అనుకున్నా? ఒక్కొక్క ఇల్లు 9.75 అంకణాలు ఇల్లు ఎవరికి కట్టించాం? ఇంత కాస్ట్లీ ల్యాండ్ ఎవరి కోసం కొనిచ్చాం? 30 అంకణాలు. మీ మాదిరిగా 9 అంకణాలు కాదు, 30 అంకణాలు. అక్కడ 25, 25 అంకణాలు ఎవరి కోసం చేశాం? ఆ పేదోళ్ళు గ్రామాలు షిఫ్ట్ చేస్తే సంతోషంగా ఊరు వదిలిపెట్టి రావడానికి. ఊరు వదిలిపెట్టి పోవడం ఎవరికి ఇష్టం ఉండదు. ఊరు వదిలిపెట్టి పోయేవాళ్ళు తృప్తిగా ఉండేదానికి. నువ్వు ఇంట్లో కూర్చొని బలిసిపోయి మాట్లాడతావా ప్రతి విషయం అర్థం లేకుండా? ఒక్క మాట చెప్పు సర్వేపల్లి ప్రజలకి. 2 సార్లు గెలిచావు, 2 సార్లు గెలిచావు, ఎన్ని వందల ఇళ్ళు ఆర్&ఆర్ కాలనీ నువ్వు ఎందుకు విజిట్ చేయలే? ఎందుకు ఆపేశావు? ఎందుకు ఆపేసావు చెప్పు. సిగ్గు శరమ ఉంటే చెప్పు. చేతగానే ఉన్నాయా అని చెప్పు. లేకపోతే నాకు ఇటువంటి ఏమి తెలియవు, నాకు కలెక్షన్ ఒక్కటే తెలుసు అని చెప్పు.
అన్ఫార్చునేట్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు రోజు, ఏం మాట్లాడుతున్నావు? నేను పోయేసేసాడు పొదలకూరులో గాన రెవెన్యూ పోలీసులు మా రెడ్డి గారి ఇంట్లో దొంగతనం చేశారు, సిగ్గుండి పడలే, దానికి మళ్ళీ నువ్వు పోలీస్ స్టేషన్ పోవటం. కానీ ఈ కాలనీ విషయంలో నేను ఒకటే చెప్పా ఇంజనీర్లకి, చీఫ్ ఇంజనీర్ కూడా వచ్చి ఇన్స్పెక్ట్ చేసిపోయినాడు. 2022లో కంప్లైంట్ వస్తే వీళ్ళు ఎస్వి యూనివర్సిటీకి శాంపిల్స్ పంపించి క్వాలిటీ ఉందని వచ్చింది. ఇప్పుడు కూడా ఎక్కడన్నా డిఫెక్ట్స్ ఉంటాయి, 400 చిల్లర ఇళ్ళు ఉన్నప్పుడు డిఫెక్ట్స్ లేకుండా ఉండవు, ఒకటి అర ఉంటాయి. అవన్నీ రెక్టిఫై ఇంజనీర్లకు చెప్పా. ఇప్పటికే నేను ఇరిగేషన్లో విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా, జగనన్న కాలనీ జిల్లా అంతా ఎంక్వైరీ చేయించా. దీంట్లో కూడా ఇప్పుడు చాలామంది బలవుతున్నారు, రెవెన్యూ ఎంఆర్ఓలు బలైపోతున్నారు. ఇప్పటికి బలైన వాళ్ళు కాకుండా మళ్ళీ సస్పెండ్ కాబోతున్నాడు ఆయన, వీరు వసంతరాయలు సస్పెండ్ అవుతాడు కాకాని పుణ్యం. మీరు కూడా ఇక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాబోకండి. పేదోళ్ళు 10 కాలాల పాటు ఉండాల, దాంట్లో నో కాంప్రమైజ్. ఆయన ఎవరైనా సరే కాంట్రాక్టర్, తెలిసినోడా తెలియనోడా కాదు, క్వాలిటీ పని చేయించండి. ఇప్పుడు చెప్పారు, మళ్ళీ చీఫ్ ఇంజనీర్ వచ్చిపోయాడు, మళ్ళీ టెస్ట్కి ఆ కమ్ములు కానీ ఇవన్నీ టెస్ట్కి ఎస్వి యూనివర్సిటీ తిరుపతికి పంపిస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే మొదలు పెడతామని చెప్పి చెప్పారు. వాళ్ళకి వీలైనంత తొందరగా ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటట్టు చేయాలి. ఇప్పుడు ధనలక్ష్మీపురంలో ఒక ప్రాబ్లం ఏంటంటే 10 అడుగులు మినిమం 10 అడుగులు లో లెవెల్ ఉంది, ఆ మట్టి ఫిలప్ చేయాలి, గ్రావెలు మట్టి తోలాలి. ఇటువంటి వాటికి తోలినా కూడా అమ్మేస్తున్నాడు చంద్రమోహన్ రెడ్డి. మొన్న నేను ఆ వరదల్లో 30 గంటలు ప్రయాణం చేసిపోయా అని చెప్పాడంట. నేను ఎత్తుకుపోయే సంచులకి పాపం అవి దాటిచ్చేదానికి తుమ్మల నాగేశ్వరరావు, ఎర్రబెల్లి దయాకర్రావు హెల్ప్ చేస్తే ఆ సంచులు ఎత్తుకుని హైదరాబాద్ చేశారు. కర్మ నాయన, ఇటువంటి కేసులు, ఇటువంటి ఆ బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకున్నోడివి బాగా 3 పూట్ల తిని ఇంట్లో కూర్చోకుండా ఒకటే తిట్టడమేనా? కానీ ఆ భగవంతుడు ఉన్నాడు, ఆయన చూస్తాడు అందరి సంగతి. ఏదేమైనా ఫైనల్గా ఈ తొందరగా కాలనీ పూర్తి కావాలా, క్వాలిటీ పని జరగాల, వాళ్ళందరూ సంతోషంగా పూజలు చేసుకొని ఇళ్లల్లో గృహప్రవేశం చేయాలా. వీలైనంత తొందరగా చేయిస్తాము. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి పుణ్యం, జగనన్న పుణ్యం, మన బిడ్డ జగనన్న పుణ్యం అని మునిగిపోయింది రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పడింది కాబట్టి మళ్ళీ తిరిగి రివైవ్ అవుతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ బ్యాలెన్స్ 90 కోట్ల 100 కోట్ల ఎంతో రిలీజ్ చేయించి ఈ కాలనీ తొందరగా పూర్తి చేయించేదానికి నేను కృషి చేస్తాను.